హాయ్ ఫ్రెండ్స్, ఈ మనం అతి గొప్ప గణేష్ విగ్రహం అయితే చూడబోతున్నాము. ఈ గణేష్ విగ్రహం ప్రత్యేకత ఏంటంటే ఎత్తు ఫ్రెండ్స్. ఇది మన ఆంధ్ర, తెలంగాణ, సౌత్ ఇండియాలోనే అతి ఎత్తైన విగ్రహం. ఇది కాకుండా ఇది గంగా నది నుంచి స్వచ్ఛమైన మట్టి తెప్పించి ఈ విగ్రహం అయితే తయారు చేపిస్తున్నారు, మట్టి విగ్రహం. ఈ విగ్రహం వచ్చి గుంటూరు జిల్లా గుంటూరులో.
లోనకైతే వెళ్ళి కమిటీ సభ్యులతో మాట్లాడదాం రండి.
మహాగణపతి అమరావతి మహాగణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో సౌత్ ఇండియాలోనే అతిపెద్ద భారీ మట్టి విగ్రహం ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇది మనం 21 రోజుల కార్యక్రమం నిర్వహించబోతున్నాము. ప్రతిరోజు గణపతి హోమాలు, ఉదయం పూట ప్రతిరోజు గణపతి హోమాలు, 21 రోజు 21 రకాల హోమాలు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. నిమజ్జన కార్యక్రమం కూడా ఇక్కడే నిర్వహించడం జరుగుతుంది. ఇది మేము 3 నెలల క్రితం స్టార్ట్ చేసిన ప్రోగ్రామ్ అండి. ఇప్పుడు మాకు ఒక రూపం అనేది మాకు చేశారండి కళాకారులు. దగ్గర దగ్గర 150 మంది కార్మికులు, 150 మంది కార్మికులు కలిసి కష్టపడి పనిచేస్తే మనకి విగ్రహం తయారైందండి. ఇది సౌత్ ఇండియాలోనే అతిపెద్ద భారీ మట్టి వినాయకుడు అండి. ఓన్లీ ప్యూర్ మట్టి, గంగా నది నుంచి మట్టి తెప్పించాం. ఫినిషింగ్ జరుగుతుంది. వాటర్ కలర్స్ కూడా తయారు చేస్తారు. 21 రోజులు చాలా అద్భుతంగా ఒక జాతర జరిగినట్టు ఈ ప్రాంతం అంతా జరుపుకున్నామండి. దీనికి మన గుంటూరు ప్రజలే కాకుండా చుట్టుపక్కల నుంచి కూడా, గ్రామాల నుంచి కూడా భక్తులు వచ్చి భక్తులందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందరూ వచ్చి దేవుని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మా ఉత్సవ కమిటీ తరపు నుంచి కోరుకుంటున్నాను. మాకు ఇంత అద్భుతమైనటువంటి విగ్రహాన్ని కారణం మా నగేష్ గారు. ఈయన ఇండైరెక్ట్ గా మట్టి మనిషి అంటారండి ఇతన్ని, మట్టి మనిషి. మట్టితో విగ్రహాలు ఇంత భారీ భారీ విగ్రహాలు తయారు చేయటంలో ఈయన సిద్ధాస్తుడు. ఇతని కృషి వల్లే మేము ఇప్పుడు ఈ స్థాయికి చేయటం జరిగింది. ఆ కార్మికులందరినీ మానిటర్ చేసుకుంటా వర్క్ ఏ రోజు ఏ విధంగా ఎలా చేయాలో అందరికీ చెప్పుకుంటా ఇంత గొప్ప కార్యక్రమం ఇతని ద్వారా మాకు సాధ్యపడిందండి. కులమత భేదాలు లేకుండా ప్రతి ఒక్కళ్ళు వచ్చి మన స్వామివారిని దర్శనం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది మొత్తం అయితే పార్కింగ్ ప్లేసే, మొత్తం పార్కింగ్ ప్లేసే ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్ ఇదైతే మొత్తం ఒక 10-15 ఎకరాలు పార్కింగ్ ప్లేస్ అయితే ఉంటుంది. ఇది మొత్తం ఎంతమంది వచ్చినా ఇబ్బంది ఉండదు పార్కింగ్ ప్లేస్.
ఇది వచ్చి మెయిన్ రోడ్డు. ఇటు గుండా వెళ్తే ఏమో గోరంట్ల వస్తుంది, ఇటు గుండా గోరంట్ల వస్తుంది. ఇదే ఇటు స్ట్రైట్ వెళ్తేనేమో మన ఆటో నగర్ విజయవాడ వెళ్ళే హైవే వస్తుంది. ఇది మధ్యలో ఉంటుంది. విగ్రహం అయితే మధ్యలో ఇట్లా ఉంటుంది. మెయిన్ రోడ్డుకి వస్తే మీకు గోరంట్ల వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్ చూస్తే కనబడుతుంది. అదే విజయవాడ నుంచి వచ్చేటప్పుడు అయితే రైట్ సైడ్లో కనబడుతుంది. వచ్చేవాళ్ళు చూసుకుని రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.